నమస్తే అండి, నా పేరు రాధిక. ధనుర్మాసంలో 7వ రోజు 7వ పాశురము మరియు దాని తాత్పర్యము తెలుసుకుందాము. 7వ పాశురములో గోదాదేవి నిద్రపోతున్న గోపికా నాయకికి ఎలాంటి ఉదాహరణలను చూపుతూ నిద్రలేపుతోంది అనేది చక్కగా వివరించింది. పక్షుల కీచుకీచు శబ్దాలు, మెడలో వేసుకున్న నగలు ఒరుసుకుంటున్నప్పుడు వచ్చేటువంటి ధ్వని, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి ఇష్టమైన వెన్నని చిలికేప్పుడు వచ్చేటువంటి ఆ కంకణాల ధ్వని, ఇవన్నింటినీ ఉదహరిస్తూ గోపికా నాయకిని నిద్రలేపుతోంది. ఎందుకంటే ఆ శ్రీమన్నారాయణుణ్ణి కొలుచుకోవడానికి. 7వ పాశురము. కీషు కీషెన్రెంగుం ఆనైచాత్తన్ కలందు పేషిన పేచ్చరవం కేటిలయో పెய் పెన్నే కాషుం పిరప్పుం కలకలప్ప కే పేర్తు వాశనరుం కుజలాయిచ్చయర్ మత్తినాల్ ఓషైపడుత్త తైరరవం కేட்டிలయో నాయగப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவ் ఏలోరెంబావాయ్. తాత్పర్యము: భరద్వాజ పక్షులు పగలు విడిపోదుము కదా అని తెల్లవారుజామున కలుసుకుని అన్ని వైపులా ఏవేవో మాట్లాడుకొనుచున్నవి.
ఆ మాటలలోని ధ్వని నీకు వినపడటం లేదా? ఓ గోపికానాయకి, కుసుమాలంకృతములగు కేశబంధములు విదురటచే సుగంధములను వెదజల్లుచున్న జుట్టుముడులు గల గోపికలు కవ్వములతో పెరుగు వెన్న చిలుకుచున్నప్పుడు వారి చేతుల కంకణ ధ్వనులు, మెడలోని ఆభరణములు, పెద్ద కాసుల పేరు చిన్న కాసుల పేరు ఒరుసుకుంటున్నప్పుడు వచ్చే ధ్వని కలిసి విజృంభించి ఆకాశాన్నంటుచున్నవి. ఆ ధ్వనిని నీవు వినలేదా? ఓ నాయికామణి, సర్వ పదార్థములతో వాత్సల్యముతో వ్యాపించియుండి మనకు కనపడవలనని మూర్తిమంతుడై కృష్ణుడిగా అవతరించి విరోధులను నశింపజేసిన ప్రభువుని కీర్తించుకుందాము. ఆ శ్రీమన్నారాయణమూర్తిని కేశవా, నారాయణ, మధుసూదన, త్రివిక్రమ అని నామాలతో పిలుస్తూ పాడుతూ ఉంటే ఆ పరంధాముని కీర్తన మన చెవుల పడుతూ ఉంటే ఆ ధ్వని నీకు వినపడటం లేదా? ఇంకా నిద్రపోతున్నావా? లే, నిద్రలెమ్ము. నీ తేజస్సు మాకు కనపడుచున్నది. శ్రీకృష్ణ, నీ తేజస్సు మాకు కనపడుచున్నది. దానిని అడ్డగింపక మేము దర్శించి అనుభవించునట్లు తలుపు తెయ్యుము అని ఆ శ్రీకృష్ణుని, ఆ పరమాత్ముని మేలుకొలుపుదాము. తలుపు తెరువు గోపికానాయకి, తలుపు తెరువు. లోకానికి శుభాన్ని చేకూర్చేటటువంటిది మన ఈ శ్రీవ్రతము. ఆండాల్ తిరువడిగలే శరణం.